హలో యాస్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ విచ్ ఇండియన్ పారా అథ్లెట్ వాజ్ హానర్డ్ విత్ ది మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డ్ ఇన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదులో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుతో గౌరవించబడిన భారత పారా అథ్లెట్ ఎవరు ఈ క్వశ్చన్ చాలా సార్లు మనకైతే రిపీట్ అవ్వడం జరిగింది సో ఈ క్వశ్చన్ బాగా గుర్తుపెట్టుకుంటే మంచిది ఆప్షన్ బి ప్రవీణ్ కుమార్ పారా అథ్లెట్ ఆపరేషన్ లాంచ్డ్ బై ఇండియా ఇన్ రెస్పాన్స్ టువంటి ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు మైన్మార్ భూకంపానికి ప్రతిస్పందనగా భారత్ ప్రారంభించిన ఆపరేషన్ ఏది ఆప్షన్ సి ఆపరేషన్ బ్రహ్మా అవార్డ్ ఇన్ టూ థౌజండ్ ఫైవ్ లారస్ ఓల్ స్పోర్ట్స్ అవార్డ్ రెండు వేల ఇరవై ఐదు లారస్ ఓల్డ్ స్పోర్ట్స్ అవార్డ్స్ లో బ్రేక్ త్రూ ఆఫ్ ది ఇయర్ అవార్డు ఎవరు గెలుచుకున్నారు ఆప్షన్ సి లామిన్ యమాల్ లారస్ ఓల్డ్ స్పోర్ట్స్ గురించి అయితే క్వశ్చన్స్ ఎక్కువగా అడగడం జరుగుతుంది సో ఈ స్పోర్ట్స్ గురించి కొంచెం నాలెడ్జ్ ఉంటే బెటర్ ద్వైపాక్షిక మానవతా సహాయం మరియు విపత్తు సహాయం విన్యాసంలో ఏ దేశంతో పాల్గొంది ఆప్షన్ బి మాల్దీవ్స్ ఆన్ విచ్ డేట్ ఈ బర్త్డే మహాత్మా జ్యోతిబా పులే జయంతి ఏ తేదీన జరుపుకుంటారు ఆప్షన్ బి ఏప్రిల్ లెవెన్త్ అకార్డింగ్ టు గ్లోబల్ పీస్ ఇండెక్స్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ విచ్ కంట్రీ లాస్ట్ గ్లోబల్ పీస్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం అత్యల్ప శాంతియుత దేశం ఏది ఆప్షన్ ఇంటర్నేషనల్ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఇంటర్నేషనల్ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ స్కోర్ ఎంత ఆప్షన్

బేరియం సల్ఫేట్ ఫార్మ్డ్ ఇన్ ది రియాక్షన్ అల్యూమినియం సల్ఫేట్ మరియు బేరియం క్లోరైడ్ చర్యలో ఏర్పడే బేరియం సల్ఫేట్ రంగు ఏది ఆప్షన్ సి వైట్ తెలుపు బై ఇయర్ హ్యాస్ ఇండియా సెట్ ది టార్గెట్ టు అచీవ్ నెట్ జీరో భారత్ నెట్ జీరో ఉద్గారాల లక్ష్యాన్ని ఏ సంవత్సరానికి సాధించాలని నిర్ణయించింది ఆప్షన్ సి టూ థౌజండ్ సెవెంటీ వాట్ వాజ్ ది థీమ్ ఆఫ్ ఆయుర్వేద డే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ ఆయుర్వేద దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడు యొక్క థీమ్ ఏంటి ఆప్షన్ సి ఆయుర్వేద ఫర్ పీపుల్ అండ్ ప్లాంట్

భారతదేశంలో ఎన్ని ఔషధి కేంద్రాలు ప్రారంభించబడ్డాయి ఆప్షన్ సిండ్ ఫిఫ్టీ సెవెన్ పదిహేను వేల యాభై ఏడు కేంద్రాలు వాట్ ఈజ్ ది ఫార్ములా యాక్సిలరేషన్ డ్యూ టు గ్రావిటీ గురుత్వాకర్షణ వల్ల కలిగే త్వరానికి సూత్రం ఏంటి ఆప్షన్ సి ఎంజైమ్స్ ఆర్ మెయిన్లీ ఫౌండ్ ఇన్ విచ్ సెల్ ఆర్గినల్ ఎంజైమ్లు ప్రధానంగా ఏ కణాంగా కనిపిస్తాయి ఆప్షన్ సి